World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు life coach, writer and author Deepthi Janga గారు. వారితో మాట్లాడి మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానండి.
మేడం, ఓపిక ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా అవసరం అంటారు. ఓపిక పట్టిన వాళ్లే ఎదుగుతారు, మంచి స్థాయికి వెళ్తారు అంటారు.
Right. Right.
నిజ జీవితంలో భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే కూడా ఇద్దరికీ కూడా ఓపిక అనేది అవసరం. కుటుంబం కూడా మంచిగా ఉండాలన్నా కూడా కుటుంబ సభ్యులందరూ ఓపికగా ఉండాలి, ఓపిక పట్టాలి అంటారు కదా.
Right. Right. Right.
So ఈ ఓపిక అనేది ఎంతవరకు అవసరం, ఎలా హ్యాండిల్ చేయాలి? ఎక్కువగా ఓపికగా ఉండటం వల్ల కూడా కోపం కొన్నిసార్లు ఒకటేసారి వచ్చేస్తూ ఉంటది.
Absolutely. అబ్సల్యూట్లీ.
సో దీన్ని అడ్రస్ చేస్తూ ఇవాళ మాట్లాడతారా అండి?
ఖచ్చితంగా Surekha. I think it's a very nice, ఈ టైమ్స్‌లో మనం మాట్లాడుకోవాల్సిన one of the important topics is patience. ఎందుకంటే ఓల్డర్ జనరేషన్‌లో ఎక్కువగా ఉన్నది, ఈ జనరేషన్‌లో చాలా తక్కువ అవుతున్నది. ఇదొక వర్చ్యూ అని చెప్పుకోవచ్చు. ఈ టైంకి చాలా మనకి ఏం కావాలి, కొన్ని విషయాలు మనకు కావాలి. కైండ్‌నెస్ కావాలి, ఎంపతి కావాలి, అలాగే ఇంకేం కావాలి అని నన్ను అడిగితే పేషెన్స్ కావాలి అని చెప్తాను.
పేషెన్స్.
ఎందుకంటే ఓపిక పట్టందే మీరు చూడండి, ఒక విత్తనం వేసిన తర్వాత అది స్ప్రౌట్ అయ్యి, అది చెట్టులాగా ఒక మొక్క అయ్యి, దాని తర్వాత చెట్టులాగా అయ్యి పండ్లొచ్చే వరకు, పళ్ళు రావడానికి మామిడి పళ్ళు చెట్టే తీసుకుందాము, 10 to 15 years time కావాలి సురేఖ.
చెట్టు.
10 to 15 years దాన్ని నర్చర్ చేయాలి మీరు. దానికి కావాల్సిన నీరు, వెలుతురు, గాలి, అలాగే దానికి సంరక్షణ, మళ్ళీ జంతువులు అవి వచ్చి దాన్ని చిన్నగా ఉన్నప్పుడు పీకేయకుండా, అలాగే పురుగు పట్టకుండా దానికి ఎంత నర్చర్ చేయాలి. అలాగే మన ఫ్యామిలీలో రిలేషన్‌షిప్స్‌కైనా కానీ, అలాగే బయట వర్క్ ప్లేస్‌లో కానీ మీరన్నట్టే మనం ఎదగాలి. మన ఫ్యామిలీ మంచి పొజిషన్‌కి రావాలి. నలుగురిలో మెచ్చుకోవాలనుకుంటాం కదా!
అవును.
ఎవరైనా ఏంటి ఈ ఫ్యామిలీ అని అనుకోవాలని ఎవ్వరూ అనుకోరు.
నిజం.
ఎవరైనా సరే ఎదగాలనుకుంటారు. సొసైటీలో మంచి గుర్తింపు రావాలి. పెద్దలు కూడా మనల్ని దీవించేటప్పుడు ఏమని దీవిస్తారు? పైకి రావాలి, మీరు సంతోషంగా ఉండాలి, కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలి అని దీవిస్తారు.
అవును.
ఎందుకు? ఎప్పుడైతే ఒక కోపము, భావోద్వేగము, లేకపోతే అసూయ, ఈర్ష్య ఇవి ఎక్కువగా ఉంటాయో ఫ్యామిలీలో ఎప్పుడు చిరాకులు ఎక్కువగా ఉంటాయి సురేఖ. మీరు గమనించారా? కొంతమంది ఏదో పుట్టినప్పటి నుంచే ప్రశాంతత పుణికిపుచ్చుకున్నట్టు వాళ్ళు చాలా జాలీగా, చాలా ప్రశాంతంగా ఉంటారు. బట్ కొంతమంది దగ్గరికి మనం వెళ్ళకపోతేనే మంచిది, వీళ్ళని కదిలించకపోతేనే మంచిది అని మనకు అనిపిస్తుంది.
<laughs>
ఇలాంటి వాళ్ళ చుట్టూ జనం తక్కువ ఉంటారు. I don't blame them Surekha. మనకి ఎలాగైతే ఆనందం, సంతోషం, ఎక్సైట్మెంట్ ఉన్నాయో అలాగే కోపము, బాధ, దుఃఖము ఇవన్నీ కూడా న్యాచురల్ ఎమోషన్సే. కొన్నిటికి పాజిటివ్ ఎనర్జీ ఉంది, కొన్నిటికి నెగిటివ్ ఎనర్జీ ఉంది.
Negative energy.
కానీ ఏది ఎక్కువ అయిపోయినా మీరన్నట్టే బ్యాలెన్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం.
లైఫ్‌లో బ్యాలెన్స్ లేదనుకోండి, మీరు ఎప్పుడూ ఎక్సైటెడ్‌గానే ఉన్నారనుకోండి, హై ఎనర్జీతో ఎగ్జాస్ట్ అయిపోతారు మీరు. Did you know this? మనకి ఎనర్జీ ఎక్కువైపోయి ఎగ్జాస్ట్ అయిపోతాం మనం.
ఓకే.
అలా మనల్ని లైఫ్‌లో కొన్ని కొన్ని స్టేజెస్‌లో లైఫ్ పుష్ చేస్తూ ఉన్నప్పుడు సడెన్‌గా మీరు చూస్తే రోజ్ చెట్టు చుట్టూ ముళ్ళు కూడా ఉంటాయి. That's nature. దాన్ని ప్రొటెక్ట్ చేయాలి కదా! లేకపోతే ఏదో ఒకటి వస్తుంది, పీకేస్తుంది. రైట్?
నిజం.
చాలా బ్యూటిఫుల్ విషయాల వెనక చాలా బాధలు కూడా ఉంటాయి. అలాగే మీరు ఫ్యామిలీలో ఎప్పుడైతే మీరు ఎదగాలి అని అనుకుంటున్నారో, మంచి బాండింగ్ ఉండాలి, లవింగ్ రిలేషన్‌షిప్స్ ఉండాలి అన్నప్పుడు the other side of the story కూడా మీరు చూడాలి. ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. ఏ చెట్టు అసలు ఏది ఇబ్బంది లేకుండా ఎదిగిపోయింది చెప్పు? ఏ ఫ్యామిలీ ఏ కష్టం లేకుండా పైకొచ్చింది చెప్పు? ఎవ్వరైనా సరే లైఫ్‌లో పైకొచ్చి వాళ్ళ ఒక స్టేట్ ఆఫ్ బ్లిస్ లేదా హ్యాపీనెస్‌లోకి వచ్చారంటే ఖచ్చితంగా they might have seen some problems. కానీ ప్రాబ్లమ్ ఉంది అని అంటే it's not negative. Problem is nature of life.
Okay.
Life ఉండడమే ప్రాబ్లమ్‌తో ఉంది. చిన్న బేబీ పుట్టేటప్పుడు కూడా 9 మంత్స్ ఒక చీకట్లో ఉంటుంది, ఉమ్మనీరులో ఉంటుంది. It goes through a lot of problems. Okay. వెలుతురు ఉండదు. It doesn't know. మెల్లగా సెకండ్ మంత్, థర్డ్ మంత్‌లో హార్ట్ బీట్ ఫార్మ్ అవుతూ ఉంటుంది. ఒక స్ట్రగుల్ జర్నీయే అది. నిజం చెప్పాలంటే.
నిజం.
It's not a చాలా పీస్‌ఫుల్ జర్నీ అని చెప్పలేను నేను అది. So nature in itself has problems. First ఇది యాక్సెప్ట్ చేయాలి. ఇలా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు పేషెంట్‌గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగని చెప్పి మనం ఎప్పుడూ ఒకేలాగా స్ట్రెయిట్ లైన్ లాగా ఉండదు జీవితం. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదా! ఎక్కడికెళ్ళినా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. సో అలాగే లైఫ్‌లో కూడా ప్రాబ్లమ్స్ అనేవి కామన్. మరి ప్రతి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొందరు ఎందుకు పేషెంట్‌గా ఉండి ఆ ప్రాబ్లమ్స్‌ని మంచిగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు? కొందరు ఎందుకు చీటికి మాటికి చిరాకు పడి ఆ నెగెటివ్ ఎనర్జీకి సక్కంబ్ అయిపోయి, ఎనర్జీ డ్రైన్ అయిపోయి, ఆ జీవితంలో ఇంకేదో మొత్తం కోల్పోయినట్టు ఎందుకుంటున్నారు కొంతమంది? Why are they like that? They are not able to handle, they are not able to cultivate patience. Deepti మొక్కల్ని కల్టివేట్ చేయడం గురించి చెప్పారు, బేబీస్ గురించి చెప్పారు. మరి ఇప్పుడు పేషెన్స్ కల్టివేషన్ అంటున్నారు, ఇదేంటి?
<laughs> కొత్తగా ఉంది ఇది.
<laughs> రైట్. సో ఏ ఎమోషన్ అయినా మనం కొన్నాళ్ళు నర్చర్ చేసి, బిల్డ్ చేసి, ఒక రొటీన్ పెట్టుకొని దాన్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు. పేషెన్స్‌ని బిల్డ్ చేసుకోవచ్చు, మీరు హ్యాపీనెస్‌ని బిల్డ్ చేసుకోవచ్చు, ఎక్సైట్మెంట్‌ని గ్రో చేసుకోవచ్చు. సో మీ లైఫ్‌లో అస్సలు ఎక్సైట్మెంట్ లేదనుకోండి, మీరు ఏమంటారు? పదండి చక్కగా వెకేషన్కి వెళ్ళేసి వస్తామంటారు ఫ్యామిలీ మెంబర్స్తో, అవునా? లేదా ఫ్రెండ్స్తో చక్కగా అబ్బా పద ఒక మూవీకి వెళ్దాం అబ్బా, ఏంటబ్బా కొంచెం మనం రెస్టారెంట్కి వెళ్దాము అనేసి అనుకుంటామా లేదా?
ఖచ్చితంగా అనుకుంటా.
అనుకుంటాం కదా. అలాగే పేషెన్స్ లేనప్పుడు పేషెన్స్ని కల్టివేట్ చేసుకోవాలి. ఎలా కల్టివేట్ చేస్తాం దీప్తి? ఒక మొక్కకి మాకు తెలుసు, ఒక విత్తనం తీసుకురావాలి, దానికి వాటర్ పోయాలి, సన్లైట్ పెట్టాలి, దీని ప్రాసెస్ మాకు తెలుసు. పేషెన్స్కి ప్రాసెస్ ఏంటి?
పేషెన్స్‌కి ప్రాసెస్ ముందు ఫస్ట్‌లీ ఏదైనా మన మైండ్‌సెట్‌తో స్టార్ట్ అవుతుంది. ఒక మైండ్‌సెట్ అనేది డెవలప్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్. ఓకే.
పేషెన్స్‌కి మైండ్‌సెట్ ఏంటి? ఫస్ట్ నేను ఏ సిట్యుయేషన్ వచ్చినా నేను తట్టుకోగలను. ఏ ప్రాబ్లమ్ వచ్చినా నేను ఫేస్ చేయగలను. పేషెన్స్ అనేది నా వల్ల పాసిబుల్ అవుతుంది. కొంతమంది ఉంటారు, ఇది నాతోటి అవ్వదండి, నేను చేయలేనండి 2 అవర్స్‌లో. Very irritated, very impulsive. అది తగ్గించుకోవాలి క్రమేణా.
హ్మ్.
నా వల్ల వీలవుతుంది, నేను పేషెంట్‌గా ఉండగలను. మా ఫ్యామిలీలో పేషెన్స్ నేను డెవలప్ చేయగలను. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కువ మటుకు ఇరిటేటెడ్‌గా ఉన్నారనుకోండి, మీరు మాత్రమే కొంచెం ఏదో ఇంట్రెస్ట్ ఉంది, నేను ఏదో చేయాలి, నేను ఎక్కువ ఓపిక తెచ్చుకోవాలి, నేనే ఎందుకు తెచ్చుకోవాలి అంటుంటారు కొంతమంది. అలా కాకుండా నేను చేస్తే నాకు మళ్ళీ అదే తిరిగి వస్తుంది. Today I give patience, patience comes back to me. Today I give love, love comes backs to me. Similarly నేను నా ఫ్యామిలీకి కొంచెం పేషెన్స్ ఇస్తాను. ఎలా ఇస్తారు? ఫస్ట్ మీ దగ్గర ఉండాలి కదా. మీరు <laughs> ఎవరికైనా ₹1,00,000 అప్పు ఇవ్వాలనుకోండి, ఎలా ఇస్తారు మీ దగ్గర డబ్బులు లేకుండా?
<chuckles>
సో ఫస్ట్ మీరు పేషెన్స్ కల్టివేట్ చేసుకోవాలి. ఎలా కల్టివేట్ చేసుకుంటాము? ఫస్ట్ నమ్మకంతో స్టార్ట్ అవుతుంది. ఒక బిలీఫ్, ఏదన్నా ఒక థాట్తో స్టార్ట్ అయ్యి ఒక బిలీఫ్గా డెవలప్ అయ్యి దాని తర్వాత ఒక ట్రేట్గా బయటపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనకున్న ట్రేట్ మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? పేషెన్స్ కావాలి. సో పేషెన్స్ కావాలి అంటే ఫస్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఆదరబాదరగా ఇమ్మీడియట్గా నేనున్నాను అని ముందుకెళ్ళిపోయి జంపింగ్ చేయకుండా, ఓకే ఏం జరుగుతుంది ఇక్కడ అని మెల్లగా స్లో డౌన్ అవ్వడం స్టార్ట్ చేయండి.
హ్మ్.
First step to cultivate patience is always slowing down.
హ్మ్. Okay.
పరుగులు ఇప్పటి వరకు రేస్, మ్యారథాన్ అని చెప్పుకున్నాం కదా, ఆ మైండ్ సెట్ నుంచి మెల్లగా బయటకు వచ్చి స్లో డౌన్ అవ్వండి.
హ్మ్.
Slow life is absolute bliss. So ఎప్పుడైతే మీరు స్లో డౌన్ అవ్వి మెల్లమెల్లగా మీరు ఇది ఒక రోజులో అయిపోవాలి, నాకు 1 మంత్లో పేషెన్స్ వచ్చేయాలి అంటే ఇది క్రాష్ కోర్స్ కాదు.
హ్మ్.
It will take its own time. ఎంత టైం పడుతుంది? మీ పర్సనాలిటీని బట్టి, మీ ఓపికని బట్టి, మీరు ఎంత టైము మీరు ఎంత మీ ఫ్యామిలీకి ఇవ్వాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి అది మీరు కల్టివేట్ చేసుకోగలుగుతారు, right?
Okay.
So first slow down అవ్వండి, మెల్లగా దానికి టైం ఇవ్వండి. ఒక రొటీన్ పెట్టుకొని నేను ఈ టైంలో ఇలాంటి సిచ్యువేషన్స్ లేదా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను పేషెంట్గా ఉంటాను అని మీకు మీరు చెప్పుకుంటూ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మెల్లగా మిమ్మల్ని చూసి చేంజ్ వస్తుంది. సో ఈ రకంగా మీరు పేషెన్స్ అనేది మీ లైఫ్లో బిల్డ్ చేసుకొని మీకే కాకుండా మీ ఫ్యామిలీకి కూడా ఒక సొల్యూషన్ మేకర్ అవ్వచ్చు.
Okay. Thank you so much madam. ఎందుకంటే చాలా మందిలో ఈ పేషెన్స్ అనేది ఈ మధ్య కాలంలో తగ్గిపోయింది.
రైట్.
సో ఎలా బిల్డ్ చేసుకోవాలి, పేషెన్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. Thanks అండి. నమస్కారం.
నమస్తే.